Hello friends, ఈరోజు మన టాపిక్ హృదయ స్పందన. ఏ ఏ జీవుల్లో హృదయ స్పందన రేటు ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. నీటి తిమింగలం. నీటి తిమింగలం యొక్క శరీర బరువు 1,50,000 కేజీల బరువు ఇంచుమించు. ఓకే, నీటి తిమింగలం గుండె బరువు ఎంత ఉంటుందంటే 750 కేజీలు ఉంటుంది. కానీ దాని హృదయ స్పందన రేటు నిమిషానికి ఎంత అంటే 7 సార్లు మాత్రమే. నీటి తిమింగలం యొక్క హృదయ స్పందన రేటు నిమిషానికి 7 సార్లు అని గుర్తుపెట్టుకోవాలి. ఇంపార్టెంట్ అండి ఇది. ఏనుగు యొక్క శరీర బరువు ఇంచుమించు 3000 కేజీలు ఉంటుంది. కానీ ఏనుగు యొక్క గుండె బరువు ఎంత ఉంటుంది? 12 నుండి 25 కేజీల బరువు ఉంటుంది. ఏనుగు యొక్క గుండె బరువు 12 నుంచి 25 కేజీలు. కానీ ఏనుగు యొక్క హృదయ స్పందన రేటు నిమిషానికి 46 సార్లు జరుగుతుంది. 46 సార్లు. Okay, next Coil tit. Coil tit అంటే ఇది ఒక పక్షి పేరండి. అతి చిన్న పక్షి. ఇది బ్లాక్ అండ్ గ్రే కలర్లో ఉంటుంది. ఉత్తరాఫ్రికాలో శీతోష్ణ అడవుల్లో ఇది నివసిస్తుంది. ఓకే, దీని యొక్క శరీర బరువు ఆశ్చర్యపోకుండా 8 గ్రాములు. ఓకే, 8 గ్రాములు ఉంటుంది. కానీ గుండె యొక్క బరువు ఎంత ఉంటుంది? 0.15 గ్రామ్స్ ఉంటుంది. 0.15 గ్రామ్స్ ఉంటుంది. కానీ ఈ కోయల్ టట్ యొక్క హృదయ స్పందన రేటు ఎంతంటే 1200 సార్లు జరుగుతుంది ఒక్క నిమిషానికి. ఓకే, కోయల్ టట్ అనే పక్షి యొక్క హృదయ స్పందన రేటు నిమిషానికి 1200 సార్లు. ఇది గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్. మానవుడు శరీర బరువు ఇంచుమించు 60 నుంచి 70 కేజీలు ఉంటాడు. కానీ మానవుడు గుండె బరువు 300 గ్రాములు ఉంటుంది. హృదయ స్పందన 72 సార్లు. ఓకే, 72 సార్లు జరుగుతుంది. కోయల్ టట్ అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. గుండె ఇక్కడ గమనించారా, గుండె బరువు తగ్గే కొలది హృదయ స్పందన రేటు ఎక్కువ అవుతుంది. ఓకే, నీటి తిమింగలం యొక్క బరువు ఎక్కువ ఉంటే హృదయ స్పందన రేటు తక్కువ ఉంటుంది. అలాగే ఏనుగు కోయల్ టట్ గమనిస్తే 8 గ్రాములు ఉన్న శరీర బరువు హృదయ స్పందన రేటు 1200 సార్లు జరుగుతుంది. ఓకే, గుండె బరువు తగ్గిన కొలది హృదయ స్పందన రేటు ఎక్కువ అవుతుంది, పెరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనుషుల్లో హృదయ స్పందన రేట్లు ఎలా ఉంటుందో వయసును బట్టి చూద్దాం. నవజాత శిశువు 0 నుంచి 3 నెలల పిల్లల్ని నవజాత శిశువు అంటారు. ఇక్కడ హృదయ స్పందన రేటు ఎలా ఉంటుంది? నిమిషానికి 100 నుంచి 150 సార్లు ఇక్కడ జరుగుతుంది. అలాగే శిశువు 3 నెలల నుండి 6 నెలలు, శిశువు అనగా 3 నెలల నుంచి 6 నెలల వరకు 90 నుంచి 120 సార్లు హృదయ స్పందన జరుగుతుంది. ఓకే, అలాగే శిశువు 6 నెలల నుండి 12 నెలలు, ఈ వయసులో ఉన్న వారికి ఎలా జరుగుతుంది? 80 నుంచి 120 సార్లు హృదయ స్పందన రేటు జరుగుతుంది. పిల్లలు 1 సంవత్సరం నుండి 10 సంవత్సరాల పిల్లలు లోపు వీళ్ళకి ఎలా జరుగుతుంది? 70 నుంచి 130 సార్లు హృదయ స్పందన జరుగుతుంది ఒక్క నిమిషానికి. 10 సంవత్సరాల పైబడి అంటే పిల్లలు, పెద్దలు, వృద్ధులు వీళ్ళందరికీ హృదయ స్పందన సంఖ్య ఎలా ఉంటుంది? 60 నుంచి 100 సార్లు హృదయ స్పందన రేటు జరుగుతుంది. ముఖ్యంగా క్రీడాకారులు గుర్తుపెట్టుకోవాలి. క్రీడాకారులలో హృదయ స్పందన రేటు నిమిషానికి అడిగినప్పుడు 40 నుంచి 60 సార్లు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. క్రీడాకారులలో హృదయ స్పందన రేటు నిమిషానికి ఎంత అన్నప్పుడు 40 నుంచి 60. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక మార్క్ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. Okay, thank you.